Hi friends, all of you good morning. ఈరోజు మా ఇంట్లో అయితే బచ్చల కూర పప్పు. పప్పు అంటే ఇష్టం ఉండని వాళ్ళు అయితే ఎవరు ఉండరు కదండి. ఇంకా ఇదైతే బచ్చల కూర అయితే మా ఇంటి దగ్గరే అండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపి ఈ విధంగా తెంపుకొని కట్ చేసుకొని వండుకుంటే టేస్ట్ అది అసలు వేరే అండి. ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ బచ్చల కూర కట్ చేసి పప్పు, పసుపు, చింతపండు, వాటర్ వేసేసి అయితే కుక్కర్లో పెట్టేసాండి. పప్పు అయితే ఉడికింది. అందులో అయితే ఇప్పుడు కారము, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పక్క పెట్టేసుకోవాలి. దీనికైతే పోపు రెడీ చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి రెండు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక వెల్లుల్లి రెబ్బ, కొంచెం కరివేపాకు ఇవి గోలిన తర్వాత కొంచెం పసుపు అండి. ఆల్రెడీ మనం పసుపు పప్పులో వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం లాస్ట్లో ఇంగువ వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, పప్పు అయితే రెడీ. చపాతి మీద కానీ రైస్ మీద కానీ బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసి సబ్స్క్రైబ్.